బోల్ జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కాంగ్రెస్ పార్టీలో కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కాంగ్రెస్ పార్టీలో కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై ఇందిరమ్మ, జై ఇందిరమ్మ. ఉక్కు మహిళ ఇందిరాగాంధీకి, ఉక్కు మహిళ ఇందిరాగాంధీకి, ఉక్కు మహిళ ఇందిరాగాంధీకి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. ఏపీపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు, సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు ఎంహెచ్ ఇనాయతుల్లా గారి ఆదేశాల మేరకు ఈరోజు మన ఇందిరాగాంధీ సర్కిల్లో కదిరిలో ఇందిరాగాంధీ వర్ధంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వీచేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశ చరిత్రలో బాధాకరమైన రోజు. ఈరోజు మన దేశానికి ఐదు దశాబ్దాలుగా నాయకత్వం వహించిన మహిళా భారతవని యొక్క ఐరన్ లేడీ శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ రోజునే దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఆమె జ్ఞాపకాలను స్మరించుకుంటూ, ఆమె సేవలను గౌరవిస్తూ, ఆమె నాయకత్వంలో భారతదేశం అనేక మైలురా మైలురాళ్లను దాటింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ఉద్యమంలో ఆమె ధైర్య సాహసాలు అపూర్వం. పాకిస్తాన్పై విజయం సాధించాం. బంగ్లాదేశ్ను స్వతంత్ర దేశంగా ఏర్పాటు చేసి ఆమె దూరదృష్టికి ఇది నిదర్శనం. గరీబ్ హఠావో నినాదంతో పేదకల పేదకలను నిర్మూలనకు, బ్యాంకుల జాతీయకరణకు ఇరవై సూత్రాల కార్యక్రమం వంటి కార్యక్రమాలు దేశంలో ప్రవేశపెట్టారు. హరిత విప్లవం ద్వారా ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచి దేశాన్ని ఆత్మనిర్భరం చేశారు. అంతరిక్ష పరిశోధనలో భారత్ను ముందుండి నడిపించారు. ఆర్యభట్ట, రోహిణి గ్రహాలు ఆమె కాలంలోనే ప్రయోగించబడ్డాయి. ఇందిరాగాంధీ గారు మహిళా సాధికారత కోసం ప్రతి ప్రతీక. ఆమె చూపిన మార్గంలో నడుస్తూ మనం దేశాన్ని మరింత బలోపేతం చేయాలి. పేదరికం, అసమానతలు, ఉగ్రవాదం ఇవన్నీ ఎదుర్కొని భారత ఐకమత్యాన్ని నిరూపించాలి. ఆమె బలిదానం వృధా కాకూడదు. చివరిగా ఇందిరాగాంధీ గారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ ఆమె జ్ఞాపకాలను నివాళులర్పిస్తూ జై హింద్, జై కాంగ్రెస్, జై ఇందిరా. Thank you so much అండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాయకులకి ధన్యవాదాలు చేసుకుంటూ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం దిశగా ముందడుగు వేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అధికారంలోకి రాబోతుంది. అలాగే ఈ దేశంలో రాహుల్ గాంధీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రధానమంత్రిగా మనమందరం కూడా చూసుకోగలుగుతున్నాం. ఈ కార్యక్రమానికి వీచేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you so much అండి. ఈ సందర్భంగా ఇందిరాగాంధీ విగ్రహం ప్రతిష్ఠించి చాలా రోజులైంది. విగ్రహ ప్రతిష్ఠించిన తర్వాత ఓపెనింగ్ కార్యక్రమం వాయిదా పడుతూ వస్తుంది కొన్ని అనివార్య కారణాల వల్ల. ఈ సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు అందరూ కూడా రాబోయే రోజుల్లో ఈ విగ్రహాన్ని త్వరలో ప్రారంభిస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మా ఇందిరమ్మకి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you అండి.
పట్టణ ప్రజలకి, మీడియా సోదరులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు మన భారతదేశ పేరులో ఉక్కు మహిళ అంటేనే గుర్తుపట్టగలరు, లేకపోతే గుర్తుపట్టలేరు. అటువంటి ఉక్కు మహిళ, భారత తొలి మహిళా ప్రధాన మంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరిపించుకుంటున్నాము. మన భారతదేశంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు భారతదేశ ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు ఎన్నో విధాలుగా అభివృద్ధి చేసింది. అంతేకాకుండా ఎస్సీలకు చూడండి, రిజర్వేషన్ కల్పించిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీ. ఎస్సీలకు చూడండి, రిజర్వేషన్ కల్పించిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీది. అటువంటి ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారికి సత్వంత్ సింగ్, బియాంత్ సింగ్ వీళ్ళు కాల్చి చంపడం మాకు కాదు, భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క ప్రజలకు కూడా చాలా సిగ్గుచేటు, చాలా సిగ్గుచేటు. అంతేకాకుండా ఈరోజు ప్రతి ఒక్కరు టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, మీరంతా భారతదేశ తొలి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి కాబట్టి ఎవడైనా జరుపుకోవచ్చు, ఎవడైనా జరుపుకోవచ్చు. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ఆధారంలో ఈ ఇందిరాగాంధీ వర్ధంతి జరపడం మాకు ఎంతో ఒక ఒక విధంగా చెప్పాలంటే ఆనందం కూడా ఉంది, ఒక విధంగా చెప్పాలంటే బాధాకరం కూడా ఉంది. ఈ మధ్య చూడండి, ఓట్ చోర్ గద్ది చోర్ అని ఎక్కడ చూసినా, ఏ పిల్లోడు చూసినా, పది సంవత్సరాల పిల్లోడు నోటిని చూసినా, ఎక్కడ చూసినా ఓట్ చోడ్ గద్ది చోడ్, బీజేపీ హటా దేశ్కు బచావ్ అని చెప్పి విధానము జరుగుతుంది. అదేవిధంగా మీరంతా మీ సహకారంతో ఓట్ చోడ్ గద్ది చోడ్ ఈ నరేంద్ర మోడీకి బీజేపీకి తరం కొట్టి మరీ కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధి చేయాలా, కాంగ్రెస్ పార్టీకి గెలిపించాలా అని చెప్పి నేను పదే పదే మనవి చేసుకుంటూ కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన కదిరి కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి మా మోహన్ గాంధీ గారు, ఇమ్దాదుల్లా ఖాన్ గారు, షౌకత్, ఇర్ఫాన్, బావా ప్రతి ఒక్కరు పేరు పేరున ఈడ కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి ఇందిరమ్మ వర్ధంతిను జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడున్న దేశం భారతదేశం ఇంత ముందుకు సాగడం కారణం మా ఉక్కు మహిళ ఇందిరమ్మ గాంధీ, మా కాంగ్రెస్ పార్టీ అని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. అదేవిధంగా వచ్చే కాలము కాంగ్రెస్ పార్టీదే అని రాహుల్ గాంధీ కూడా అదే ఇందిరమ్మ బాటలో నడుస్తున్నారని మేము ఈ ఈ వర్ధంతి జ జరుపుకుంటూ చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు రాహుల్ గాంధీ నెక్స్ట్ వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనే ప్రధానమంత్రిగా ఉంటారని మేము ఖచ్చితంగా చెప్తున్నాం. ఎందుకంటే ఆ ఇందిరమ్మ అరుగుజాలల్లో ఆయన నడుస్తున్నాడు కాబట్టి ఆయన పదాన్ని అవే ఛాన్సెస్ వందకి వంద పర్సెంట్ ఉన్నాయని. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం మేము ఏమని బీజేపీ బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా మనకి నష్ట చేస్తూ ఉందో, కుల కుల రాజకీయాలు చేస్తూ ఉంది, కుల కక్షలు చేస్తూ ఉంది. పక్క ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు దీని గురించి. వచ్చే కాలం కాంగ్రెస్ పార్టీదే అని మేము ఈ ముఖాముఖంగా చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఏమంటే ఈరోజు ఇందిరమ్మ గాంధీ వర్ధంతి మన ఆదే షర్మిలమ్మ ఆదేశాల మేరకు, అదేవిధంగా మా రఘువీరెడ్డి సిడబ్ల్యూసి ఆదేశములకు, మన ఎంహెచ్ ఇనాయతుల్లా గారి ఆదేశాల మేరకు, మన కదిరి హరిప్రసాద్ గారి ఆదేశములకు, మన మోహన్ గాంధీ ఆధారంలో మనం ఈరోజు జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఏముందంటే ఈ కాలమంతా ఇంకోటి మీరు తెలుసుకోవాలి జనాలు ఏమంటే కాంగ్రెస్ పార్టీతోనే మేలుందని, కాంగ్రెస్ పార్టీతోనే మేలు. అందుకు మనం అందరం కలిసిమెలిసి కాంగ్రెస్ పార్టీని కొనసాగుతామని నేను ఈ ముఖాముఖంగా కోరుకుంటాను. నమస్కారం.
ఈ సందర్భంగా కార్యకర్తలందరూ రెండు నిమిషాలు మౌనం పాటించి ఆమెకు నివాళులు అర్పించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
అతి త్వరలో ఇందిరమ్మ సర్కిల్లో ఇందిరమ్మ విగ్రహాన్ని కూడా మేము మా పెద్దలు గారి చేత విగ్రహాన్ని ఓపెన్ చేపిస్తామని ఈ ముఖాముఖంగా చెప్పుకుంటున్నాం.